కాశీ, వాసు, మధు వీళ్ళు కలిసి పెరిగారు, కలిసి చదువుకున్నారు. మధు తినడానికి పడుకోవడానికి మాత్రమే తన ఫ్లాట్కి వెళ్ళి మిగిలిన టైం అంతా వీళ్ళతోటే ఉంటుంది. ఇలా ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా సాగిపోతున్న వీళ్ళ జీవితంలో ఈ అలజడికి కారణం.
రే, అంత కంగారు ఎందుకురా? ఫాస్ట్గా తిన్నా స్లోగా తిన్నా బిల్లు కట్టాల్సింది నువ్వే.
అది లేనప్పుడు అంటే ఓకే, ఉన్నప్పుడు కూడా నేనే కట్టాలా?
తప్పదు మరి, మనలో జాబ్ హోల్డర్ తమరే కదా.
రే రెండు మసాలా దోశ ఈటింగ్ అవసరం ఇంటికాడికిలే.
అమ్మని అమ్మ, ఇదేంటి ఇక్కడ?
ఎవరా?
రై, అటు తిరిగి చూడుకో, ఆ బంగారాజు పృథ్వీగాడు.
వాళ్ళ
ఆ మాలోకం వాళ్ళ వాళ్ళకి హైదరాబాద్లో పని ఏంటి?
ఏ, వాళ్ళు ఎందుకు వస్తే మనకి ఎందుకని మనల్ని చూసిన దగ్గర నుంచి వాళ్ళ బిల్లు కూడా మనమే కట్టాలి.
వద్దులే,
ఒరే అలా మన కాశీవాసి గల్లే లేరు,
వాళ్ళేనంటావా?
అడిగేద్దాం ఆగు. కాశీ,
ఆడు నిన్నే పిలుస్తున్నాడు రా.
ఒరే కాశీ,
రే, నెక్స్ట్ నేను కూడా పిలుస్తాడు, పలక్కు.
వాసు,
వాళ్ళు కదే.
ఒరే ఆ వాటర్ బాటిల్ ఇవ్వు. మొత్తం నీ తాతని పిలమంటే ఏంటి? పడుగు,
అదేంటి భయ్యా మినరల్ వాటర్తో చేయగలుగుతున్నావు?
మన ఇంట్లో అన్ని దీందని కడుగుదాంలే. అరే తినొచ్చాలి, పద బిర్యానీ తిందాం.
అలాగే.
ఇగో పద పద.
రే రే బంగారాజు.
నేను చెప్పానా వాళ్ళు మన కాశీగాడే వాసిగాడేనని. ఈ అమ్మ నువ్వు ఒకసారి ఫోన్ పెడితే చూడాలని ఉందిరా.
హాయ్,
ఏరా ఇందా పిలిస్తే పలకలేదా?
వినపడలేదురా.
మన మధువా చిన్నప్పుడు ఏదో చీవుడు ముక్కు దేపి మోయేసుకుని ఉండేది, ఇప్పుడేంటి కత్తిలో తయారైపోయింది.
అవును,
రే చెప్ప పగులుద్ది.
ఊరికే జోకు జోకు. ఎందుకు ఏం చేస్తున్నారా?
మా సంగతి ఎందుకులే గాని మీరేంట్రా ఈ కార్ ఏంటి, నువ్వేంటి, గెటప్ ఏంటి?
భీమవరంలో బేవర్స్గా తిరుగుతూ బిఎండబ్ల్యూ కారు కొన్నాడంటే ఆ డెఫినెట్గా క్రికెట్ బుక్ అయి ఉండాలి.
మన రేంజ్ బంగారు రేటు పెరిగినట్టు పెరిగిపోయింది. ఇప్పుడు మనం మామూలు బంగారు రాజు కాదు, బుక్కి బంగారు రాజు అనమాట.
ఎరా క్రికెట్ బెట్టింగ్ చేస్తున్నావా?
ఎన్ని పిల్లబచ్చాలుగా, మన సబ్జెక్టే వేరు. సరే గానీ నాకు కొంచెం పని ఉంది, ఎలాగో రెండు నెలలు ఇక్కడే ఉంటాను, మ్యాచ్లు అవుతున్నాయి కదా. ఫోన్ వస్తుంది చూడు నీకు.
రే నీ నంబర్ ఇవ్వరా.
రే కాశీ, ఆ షావుకారు ఇంటికొచ్చి డబ్బు కోసం పెద్ద గొడవ చేశాడు రా.
చెప్పు మావయ్య.
ఆడి కాళ్ళ వెళ్ళబడి బతిమాలితే రెండు నెలలు టైం ఇచ్చాడు. ఈ రెండు నెలలు ఆడి దగ్గర తీసుకున్న నలభై లక్షలు వడ్డీతో సహా తిరిగి ఇవ్వలేదనుకో, ఇల్లు జప్తు చేస్తా అంటున్నాడు రా. మీ అమ్మా నాన్నేమో నీకు తెలిస్తే కంగారు పడతామని వద్దన్నారు, కానీ నీకు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కదరా, అందుకే నీకు ఫోన్ చేస్తున్నాను.
సరే మావయ్య, ఏదోలా డబ్బులు సెట్ చేస్తా. అమ్మ నాన్న జాగ్రత్త.
ఆడు ఆడి నిక్కరు.
ఆడంతే కదా. ఇంటించా?
ఆడేడి
ఏదో పనుందంట వెళ్ళిపోయాడు.
నెంబర్ తీసుకున్నావా?
అక్కర్లేదు, గుర్తుండిపోయే నంబరే.
అదేంటి?
ఇటు తొమ్మిది అటు తొమ్మిది, మధ్యలో అన్ని ఎనిమిదిలే.
ఆడు మనల్ని బిల్లు కట్టమంటాడు అన్నావు, మన బిల్లు కూడా ఆడే కట్టి అంతకన్నా ఎక్కువే టిప్పించి వెళ్ళిపోయాడు.
ఇంతకీ ఇంట్లో ఏమన్నారు?
చెప్తాలే పదా. విసు,
ఏంటి అర్జెంటుగా కలవాలన్నావు?
నా వీసా గురించి
ప్రాసెసింగ్ జరుగుతుంది, ఎప్పుడైతే అప్పుడు చెప్తా.
ఇదే మాట టెన్ మంత్స్ నుంచి చెప్తున్నావు.
నీ ఒక్కడదే కాదు, అందరి పరిస్థితి అలాగే ఉంది. ఆ ట్రంప్ గడు ఓ రోజు రమ్మంటాడు, ఓ రోజు పొమ్మంటాడు. మా చేతుల్లో ఏముంది?
బట్ నా సిచ్యువేషన్ బాగాలేదు, ఆ ప్రాసెసింగ్ ఆపేసి నా డబ్బు నాకు వెనకిచ్చేయి.
ముందే చెప్పాను కదా, ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉంది. వస్తే వీసా వస్తుంది, డబ్బులు మాత్రం వెనక్కి రావు కాసి.
నేను చెప్పాను ఆడు ఇక్కడే ఉంటాడని. అయినా ఏంటి సారు ఎప్పుడు లేనిది ఏదో కొత్తగా ఆలోచిస్తున్నారు?
ఏరా, ఆ కన్సల్టెన్సీ వాడిని కలిసావా? ఏమన్నాడు?
ఇక్కడ నేను డబ్బులు ఇచ్చి ఈడి చుట్టూ తిరుగుతున్నాను, అక్కడ నాకు డబ్బులు ఇచ్చినాడు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు.
డబ్బులు తిరిగిస్తా అన్నాడా?
ఏంటిచ్చేది? వస్తే వీసా వస్తుంది కానీ డబ్బులు మాత్రం వెనక్కి రావన్నాడు.
అందుకే నేను అప్పుడే చెప్పాను ఈ అమెరికా ఈ వేస్ట్ రా అని.
సరే నా కొడక, అంతా నీ వల్లే.
నా వల్ల
ప్రతిసారి రిజల్ట్ చూడడానికి న్యూస్ పేపర్ దీంతోనే కొనిపించా, అన్నీ పాస్. కానీ నా దరిద్రానికి ఆ రోజు వీసా పేపర్ నీ చేతితో పంపించాను, అందుకే అలా తగిలింది.
రే
ఏ ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మధ్యాహ్నం నుంచి ఆలోచించి ఒక డిసిషన్కి వచ్చా,
ఏంటది?
Cricket betting.
ఏంటమ్మా క్రికెట్ బెట్టింగా? ఆల్రెడీ ఉన్న ఇల్లు తాకట్లో ఉంది. తేడాలు వస్తే అమ్ముకోవడానికి కళ్ళు కిడ్నీలు తప్ప ఏం మిగలలేదు.
నీ అబ్బా నెగిటివ్ తప్ప ఇంకేం మాట్లాడవా?
ఆడన్నాడని కాదు కానీ ఇప్పుడు నీకున్న ప్రాబ్లమ్స్లో ఇదంతా అవసరం అంటావా?
కంగారు పడి ఏదో ఒకటి చేసేయకు.
సరే, రెండు నెలలు యాభై ఐదు లక్షలు కట్టాను, నువ్వే ఏదైనా ఐడియా చెప్పు.
ఇప్పుడేంటి క్రికెట్ బెట్టింగ్ కరెక్ట్ అంటావా?
కరెక్టో రాంగో నాకు తెలియదు, కానీ తప్ప నాకు వేరే మార్గం లేదు.
రే రిస్క్ రా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
రే, లైఫ్లో రిస్క్ చేస్తేనే డబ్బులు వస్తాయి, దేవుడికి దండం పెట్టుకుంటే రావు.
నువ్వేం మాట్లాడమంటే ఆడ ఫిలాసఫీలు చెప్తూ ఉంటే బాగుందే. నువ్వేదో ఆపుతావు అనుకుంటా నేను ఎంకరేజ్ చేస్తున్నావు. ఆయన నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టం. నాకు ఆకలేసిన కిందకి వెళ్ళి ఏదో ఒకటి.
మరి ఆ బంగారాజు గారికి కాల్ చేసావా?
ఏ దెంగితే దెంగాడు కానీ యాస్టీస్ విరాట్ కోహ్లీలో కొట్టాడు హే గడ్డం. హలో
రే బంగారాజు, నేను రా కాశీని.
Speaker speaker
Kashi చెప్పరా.
ఏం లేదురా, నేను కూడా బెట్టింగ్ ఆడదాం అనుకుంటున్నా.
నువ్వు ఫోన్ చేయనప్పుడు అనుకున్నాను రా. సర్లే కానీ ఎంత ఆడుతావు?
ఎంత అంటే ఓ ఇరవై ముప్పై వేలు రా.
అంత చిన్న అమౌంట్లు మన దగ్గర ఉండవురా, మనదంతా పెద్ద బుక్. సర్లే నువ్వు పంచే, మురళి అనే మనోడు ఒకడు ఉన్నాడు, నేను ఆడితో మాట్లాడి నంబర్ పంపుతాను, నువ్వు వాడికి ఒక గంటలో ఫోన్ చేయి.
సరే, నా నంబర్ పంపు.
ఆడేంట్రా ముప్పై వేలు చిన్న అమౌంట్ అంటున్నాడు.
వన్ సెట్ అవుతే మనకి అది చిన్న అమౌంటే.
అవ్వకపోతే?
నీ అబ్బా, నువ్వు అట్లా నెగిటివ్ మాట్లాడతావేంటి? నువ్వు వెళ్ళి ముందు అమౌంట్ సెట్ చేయి, వెళ్ళు.
సరే, ఈవినింగ్ అమ్మా నాన్న ఫంక్షన్కి వెళ్తున్నారు, అండ్ రైస్ పెట్టొద్దని చెప్పు, ఏదైనా ఆర్డర్ చేసుకుందాం. రే పిజ్జా తిందామా?
అదే ఆర్డర్ చేశాను, ఓటీపీ వచ్చింది చూడు. ఓకే,
ఏంటి అప్డేటు?
మొత్తం రెడీ. ఆ బంగారాజు నంబర్ కూడా పంపించాడు, నువ్వు వస్తే చేద్దామని.
చెయ్యి.
హలో,
హలో మురళియా?
చెప్పండి ఎవరు?
నేను కాశీని, బంగారాజు ఇచ్చాడు నంబర్.
చెప్పారు. ఎంత అనుకుంటారు?
ఓ ముప్పై వేలు ఆడుకుంటా.
ఓకే, నేను లైన్ నెంబర్ పంపిస్తాను, దాన్ని చేయండి.
ఓకే, ముందు డబ్బులు ఏమైనా కట్టాలా?
అక్కర్లేదులేండి, బంగారాజు గారు చెప్పారు కదా.
సరే బాయ్.
ఎరా అయితే నిజంగానే బెట్టింగా? పోతే ఏంట్రా పరిస్థితి?
ఏ ఎప్పుడు పోతే పోతే అంటావు కానీ వస్తాయని ఆలోచించరా.
రే ముప్పై వేలే కదా, లైట్ తీసుకో.
ఏ అక్కడితో ఆగదే అది. అయినా బెట్టింగ్ గురించి ఏం తెలుసా నీకు?
మొత్తం రీసెర్చ్ చేశాను. బెట్టింగ్ ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ దాకా ఎప్పుడైనా వేసుకోవచ్చు. గెలిచే టీం మీద బెట్టింగ్ వేస్తే తక్కువ ప్రాఫిట్ వస్తుంది. అదే ఓడిపోయే టీం మీద బెట్టింగ్ వేస్తే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది.
అదేం లాజిక్ నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది. ఇండియా ఫైవ్ ఓవర్స్కి ట్వంటీ రన్స్ కొట్టాలి. సిక్స్ వికెట్స్ ఉన్నాయి అనుకో, ఎవరు గెలుస్తారు
ఆబ్వియస్లీ ఇండియా.
కదా? అప్పుడు అందరూ ఇండియా మీద బెట్టింగ్ వేస్తారు కదా. ఇలాంటి సిచ్యువేషన్ వస్తే హండ్రెడ్ రూపీస్కి ఇండియా మీద బెట్టింగ్ వేస్తే త్రీ రూపీస్ ఇస్తారు. అదే పాకిస్తాన్ మీద త్రీ రూపీస్ బెట్టింగ్ వేస్తే హండ్రెడ్ రూపీస్ ఇస్తారు. దాన్నే బ్యాకింగ్ త్రీ అంటారు.
బాగా స్టడీ చేసావురా.
ఆడికి ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ మీద పిహెచ్డిఏ చేస్తాడు.
సార్ టిప్పు.
ఏ నువ్వు ఇస్తావా?
ఈడొకడు.
ఈ డబ్బా.
ఏరా మాకేమైనా ఉంచుతావా?
Madhu line number పంపాడు.
నాకు మాత్రం పిచ్చి ఎక్సైటింగ్ ఉందిరా, వచ్చినా పోయినా. హే స్టార్ట్ చేయరా.
నువ్వు ఆగవే, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. అయినా ఏ టీం మీద వేద్దామని?
సిపి.
ఎంపీ పైన.
అయినా నీ క్రికెట్ గురించి ఏం తెలుసే? ఏంటి నీ లాజిక్?
బ్లూ నా ఫేవరెట్ కలర్, అదే నా లాజిక్. నోరు మూసుకుని మ్యాచ్ చూడు.
ఏ దీన్ని నమ్ముకుని బెట్టింగ్ వేసావు అనుకో, సర్వనాశనం అయిపోతావు, ఆస్తులు పోతాయి, నీ ఇష్టం. ఆ తర్వాత
ఏ నువ్వు చూడరా,
రే నువ్వు తాగు, నువ్వేరా.
Eighty five eighty six M B favourite. తొందరగా చెప్పాలండి.
ఏంట్రా అలా కట్ చేసాడు?
తొందరగా చెప్పాలి మరి, అక్కడ చాలా మంది waiting.
Eighty five eighty six M B favourite ఏంటి?
ఏ నేనే చెప్పాను కదా, మళ్ళీ ఫస్ట్కి వస్తావేంటి?
సరే సరే సరే, బ్లూ కొడుతుంది, బ్లూ మీదే.
Hello,
Eight eight eighty nine M B favourite.
five thousand playing.
Eight ఎయిట్లో ఫైవ్ థౌసండ్ ఓకే.
ఇప్పుడు మనం గెలిస్తే మనకి.